ఎండాకాలంలో పూల మొక్కల యొక్క వేరు భాగం అనేది కంపల్సరీ హెల్దీగా ఉండాలి ఫ్రెండ్స్. ఆ వేరు భాగం హెల్దీగా స్ప్రెడ్ అయినప్పుడే పూల మొక్కలు అనేవి గుబురుగా రావడం జరుగుతాయి. అదేవిధంగా వాటి నుంచి మొగ్గలు స్టార్ట్ అయిపోయి ప్రతి రకం ప్లాంట్ ఫ్రూటింగ్ కానివ్వండి, ఫ్లేవరింగ్, వెజిటేబుల్స్ అండ్ అనేక రకాల ఇండోర్ ప్లాంట్స్ వాటన్నిటి నుంచి కూడా ఎక్కువ బ్లూమింగ్స్ అనేవి మనం తీసుకోగలుగుతాము. ఎక్కువ గ్రీనరీ అనేది రావడం జరుగుతుంది. సో ఇలా హెల్దీగా వేరు భాగం ఉంచేసుకొని పెద్ద పెద్ద సైజులో డార్క్ గ్రీనరీ అనేది ఎక్కువ స్ప్రెడ్ చేయడానికి ఈ సమ్మర్లో కాల్షియం, మెగ్నీషియం, జింక్, ఐరన్ ఇవన్నీ గుణాలు ఇమిడి ఉన్న ఫర్టిలైజర్తో ఈరోజు వీడియోలో టాపిక్గా మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనము ఆ ఫర్టిలైజర్ గురించి చెప్పుకునే ముందు అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇటువంటివి మనము ఈజీగా అండ్ కొన్ని తెలియని విషయాలను కూడా, తెలియని ఫర్టిలైజర్స్ని కూడా మీరు ఇమ్మీడియట్గా నోటిఫికేషన్స్ రూపంలో తెలుసుకోగలుగుతారు. ఇంతే అందంగా మీరు మొక్కల్ని మీ చిన్ని నందనవనంలో కూడా గ్రో చేయడం జరుగుతుంది. సరేనా? సో సమ్మర్ అంటేనే మన పూల మొక్కలకి ఎక్కువ కేరింగ్ తీసేసుకోవాలి. ఈ సమ్మర్కి సంబంధించి చాలా రకాల ఫర్టిలైజర్స్ అండ్ సమ్మర్ ముందు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవన్నీ కూడా నేను ప్రీవియస్ వీడియోస్లో అయితే మీతో షేర్ చేయడం జరిగింది. సో అదేవిధంగా ఈరోజు ఫర్టిలైజర్ కూడా మనం మాట్లాడుకుందాము. పూల మొక్కలలో ఎక్కువ హెల్దీనెస్, ఎక్కువ చిగుళ్ళు రావడానికి వేరు భాగం అనేది చాలా హెల్దీగా ఉండాలి. వేరు భాగానికి సంబంధించి ఎటువంటి పురుగులు పట్టి ఉండకూడదు అండ్ అది చాలా తక్కువగా స్ప్రెడ్ చేసుకొని ఉండకూడదు. ఎక్కువ స్ప్రెడ్ చేసుకొని ఉండాలి అండ్ వేరు భాగానికి తగిన మోతాదులో పోషకాలు అనేవి లభిస్తూ ఉండాలి. ఆ పోషకాలలో భాగంగా ఎక్కువ మొక్కను హెల్దీగా ఉంచడానికి కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ అనేది చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. సో అవి పుష్కలంగా ఉండే విధంగా చూడాలి. ఒక ఘాటైన ఫర్టిలైజర్ అండ్ ఒక చేదునెస్ అనేది మన మట్టి భాగంలో ఉన్నట్లయితే ఎటువంటి కీటకాలకు దరిదాపుల్లోకి కూడా రాకుండా చూసుకునే విధానం అయితే వీటి మొత్తంలో ఉంటుంది. ఏదైతే పెస్ట్ అటాకింగ్ జరుగుతుందో సో వాటి నుంచి కోలుకోవడానికి కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ అనేది మంచిగా పనిచేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా సమ్మర్లో మన పూల మొక్కలకి అందుబాటులో ఉండేసేయాలి. ఫ్లేవరింగ్ అయితే మీకు ఎక్కడా కూడా క్వశ్చన్ పడేతే లేదు, అంత మంచిగా అయితే వచ్చేస్తుంది. ఏ మాత్రం కూడా ఎక్కడా కూడా ఢీలా పడడం అటువంటి ప్రాసెస్ ఏమీ లేకుండా అయితే ఈ ఫర్టిలైజర్లో ఉండడం జరుగుతుంది. సో ఆ ఫర్టిలైజర్ ప్రిపరేషన్ చూద్దాం రండి. ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కొత్తగా స్టార్ట్ అవుతున్న వేపాకు చిగుర్లు.
అండ్ వేపాకు ఫ్లేవరింగ్, ఇప్పుడైతే వేప చెట్టుకి చాలా మంచిగా చిగుళ్ళు అయితే వచ్చేస్తాయి, వాటిని తీసేసుకోండి. సో నేను ఇలా మీకు చూపించడానికి ఇది కూడా ఈ వీడియోలో షేర్ చేయడం జరుగుతుంది. సో ఇలా వీటి మొత్తాన్ని కూడా చిగుళ్ళతో సహా ఇప్పుడే వచ్చిన చిగుళ్ళని నేను తీసేసుకున్నాను, వాటికి వచ్చిన పూతతో సహా తీసుకోవడం జరిగింది. 2 గుప్పెళ్ళు పూతతో కలుపుకొని మిక్సీ జార్లో వేసేసుకొని తిప్పేసుకోవడం జరిగింది. వాటర్ వేసి ఇదిగోండి ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేయండి. ఇందులో ఉండే ఘాటునెస్ అండ్ ఎక్స్పెషల్లీ ఇందులో ఎక్కువ మోతాదులో కాల్షియం, మెగ్నీషియం, ఐరన్, జింక్ గుణాలు అనేవి ఉండడం జరుగుతుంది. సో ఈ ఘాటునెస్కి మన పూల మొక్కలలో ఎటువంటి కీటకాలు అనేవి రాకుండా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇందులో ఉండే పోషకాలు అనేవి మన పూల మొక్కల్ని హెల్తీగా ఉంచడంలో మంచి పాత్ర అయితే పోషిస్తాయి. ఒక చల్లటి గుణం కూడా ఈ వేపాకులో ఉండడం జరుగుతుంది. ఈ సమ్మర్కి ఈ వేపాకు పేస్ట్ అనేది మన పూల మొక్కలకి చాలా చాలా మంచిగా అవసరం. ఈ పేస్ట్ని నేను ఇక్కడ 20 లీటర్ల వాటర్లో యాడ్ చేయడం జరుగుతుంది. ఈ 2 గుప్పెళ్ళ పేస్ట్ మొత్తాన్ని కూడా మీరు 40 లీటర్స్ ఆఫ్ వాటర్లో కూడా యాడ్ చేయొచ్చు. అదేవిధంగా మీ దగ్గర ఎన్ని అయితే మొక్కలు ఉన్నాయో అన్ని మొక్కలకు సరిపడే విధంగా కూడా వీటిని ప్రిపేర్ చేసి అందించేసేయచ్చు. మనం ఇందులో హాఫ్ మాత్రమే ఈ 20 లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేయడం జరిగింది. వీటి యొక్క కలర్ మీరు చూడొచ్చు. ఒకసారి పూర్తిగా మిక్స్ చేయండి. ఇప్పుడు నేను ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా మన దగ్గర ఎన్నైతే మొక్కలు ఉన్నాయో, ఎన్ని రకాల ప్లాంట్స్ అయితే ఉన్నాయో అన్ని రకాల మొక్కలకి అందించేసడం జరుగుతుంది. ఒక్కసారి ఈ ఆకులు తీసుకొచ్చిన తర్వాత శుభ్రంగా కడగండి. కడిగిన తర్వాత పేస్ట్ చేయండి. అండ్ ఈ వేపాకులో కూడా కొన్ని కొన్ని పురుగులు అనేవి ఉండడం జరుగుతుంది. బూజు పురుగులు అవన్నీ ఉంటాయి బాగా ముదిరిన ఆకుల మీద. సో అవన్నీ కూడా చక్కగా క్లీన్ చేసి పేస్ట్ అనేది ప్రిపేర్ చేయండి. ఇది ఈ సమ్మర్కి ఒక్కసారి ఇచ్చేసేయండి చాలు. అండ్ ఈ సమ్మర్లో చాలా రకాల ఫర్టిలైజర్స్, ఫ్రూటింగ్ ఫర్టిలైజర్తో సహా మనం అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ మార్చ్ మంత్లో ఒక్కసారి ఇవ్వండి. అండ్ మిగతా ఫర్టిలైజర్స్ అనేవి కంటిన్యూ చేయండి. దీన్ని మొత్తాన్ని కూడా మనం మొక్క యొక్క మట్టి భాగంలో అందించవచ్చు.
అలాగే షవర్ ప్రాసెస్ చేయొచ్చు. ఇటువంటి హెవీ ఫీడింగ్ అనేది ఈవినింగ్ టైమ్స్లోనే అందించండి. మొక్క భాగానికి ఎంతైతే వాటర్ సరిపోతుందో అంత మోతాదులో మాత్రమే వాటర్ అందించండి. మనం ఇచ్చిన ఫర్టిలైజర్ పూర్తిగా మట్టి భాగంని పీల్చుకోవాలి. అప్పుడు మాత్రమే ఆ ఫర్టిలైజర్ యొక్క గుణాలు మొక్కకి అందడం జరుగుతాయి. మొక్కకి కావలసిన పోషణ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈ సమ్మర్లో కూడా కొత్త లీవ్స్ స్టార్ట్ అవ్వడానికి హెల్ప్ఫుల్ అయితే ఖచ్చితంగా జరుగుతుంది. సరేనా? సో ఇలా మనము పూల మొక్కలన్నిటికీ కూడా వాటరింగ్ అయితే చేసుకుందాం. ఇదే వేపాకుతో మనం కషాయం తయారు చేసి ఇవ్వచ్చు. పౌడర్ లాగా ప్రిపేర్ చేసి మట్టి భాగంలో బూస్ట్ లాగా ఇవ్వచ్చు. చాలా రకాలుగా దీన్ని ఇవ్వచ్చు. అండ్ చాలా మంచిగా ఏ రూపంలో ఇచ్చినా కానివ్వండి, కషాయం రూపంలో, ద్రావణం రూపంలో, ఏ రూపంలో అందించినా కానివ్వండి, పూల మొక్కకు అనేది చాలా మంచి బెనిఫిట్ అయితే అవుతుంది. నేను మీకు రీసెంట్ డేస్లో ఒక వీడియో అయితే షేర్ చేశాను కదా, పచ్చి అరటికాయలు, మనము కూరకి యూజ్ చేసే అరటికాయలు వాటర్ మెలన్తో వేసింది. ఇదిగోండి వేస్టేజెస్ ఎంత మంచిగా డీకంపోజ్ అవుతుంది. ఎంత పెద్ద పెద్ద పీసెస్లా మనం వేసినా కానివ్వండి, ఎటువంటి పురుగు లేకుండా చాలా మంచిగా డీకంపోజ్ అయితే అవ్వడం జరుగుతుంది. మన పూల మొక్కలన్నిటికీ కూడా ఈ ఫర్టిలైజర్ అందించడం జరిగింది. సో మీరు తప్పకుండా వీడియో చూసిన వెంటనే వీటిని తీసుకొని వచ్చేసి ఇలా ఈజీగా ప్రిపేర్ చేయండి. మిక్సీ మనం ఈజీగా తిప్పించేసుకోవచ్చు కదా. సో అలా ప్రిపేర్ చేసుకొని ఫర్మెంటెడ్ ప్రాసెస్ లేకుండా ఒకసారి పూర్తిగా మిక్స్ చేసేసుకొని దాని తర్వాత మన పూల మొక్కలకి అందించినట్లయితే ఇంత హెల్దీగా మన పూల మొక్కలు అనేవి ఉండడం జరుగుతుంది. సో మన చిలుక చూసారా ఎంత మంచిగా సౌండ్ చేస్తుందో.
సో ఆ పైన కొమ్మ మీద తన ఫుడ్ తింటుంది హ్యాపీగా. సో ఇలాగా చిలుకలకి పిచ్చుకలకి మీరు ఫుడ్ కానివ్వండి, సో ఫ్రూట్స్ ఇలా అందుబాటులో లేకపోతే బియ్యం, అవి చిరుధాన్యాలు ఉంటాయి కదా, సో అవి పైన పెట్టేసేయండి, వాటర్ పెట్టేసేయండి. సో పక్షులు అన్నిటికీ కూడా ఈ సమ్మర్లో కూడా చాలా హెల్తీగా అంటే మనం అందించిన వాళ్ళం అవుతాము. మనకైతే మార్నింగ్ మొత్తం వాటర్ అయితే బబుల్లో ఉండడం జరుగుతుంది ఫుల్ నిండుగా. ప్లస్ ఫుడ్ వచ్చేసి ఫ్రూట్స్ ఉంటాయి. సో వాటి మొత్తానికి కూడా. సో ఇలాగ మీరు ఫర్టిలైజర్ అయితే అందించండి తప్పకుండా. మీరు కూడా మీ మొక్కల్ని ఇంత హెల్తీగా అండ్ ఇంత బుషీగా చూసుకోగలుగుతారు. ప్లాంట్ గ్రోతింగ్ అనేది మీరు చూడొచ్చు ఎంత మంచిగా వస్తుంది అనేసి. ఈ ప్లాంట్ అంతా ఈ గ్రోత్ అనేది మీరు చూడొచ్చు. సో ఇలా ఢీలా పడిన మొక్కల్ని కూడా మనం ఇంత మంచిగా గ్రోత్ చేసేసుకోవచ్చు. సరేనా? సో మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటికి related videos back to back అనేది మీకు వచ్చేయడం జరుగుతుంది. సో మళ్ళీ కలుద్దాం.